మూడు సంవత్సరాల వయస్సు వంగ మొక్క. వంగ చెట్టుని తీసేది సోదరులారా, ప్రతి ఒక్కరూ పూనింగ్ చేయండి. చక్కగా పూనింగ్ చేసినట్లయితే మనకి వెంటనే కాపు రావడానికి అవకాశం ఉంటుంది. ఒక్క చెట్టు చాలు సోదరులారా, మన చిన్న ఫ్యామిలీకి ఒక్క చెట్టే సరిపోతుంది. ఇది మొత్తం ఒకే చెట్టు సోదరులారా. మినిమం ఎప్పుడు కాయలు తీసుకున్నా కానీ హాఫ్ కేజీ మనకి తప్పనిసరిగా దొరుకుతాయి. వారంలో రెండు సార్లు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. చూడండి సోదరులారా, మొయ్యలేక పూత చెట్టు ఎంత ఇరగబడిపోయిందో. దీని వయసు మూడు సంవత్సరాల నుంచి ఇలా ఇట్లా కటింగ్ చేసుకుంటూ పూనింగ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇదే మొక్కతోటి మూడు సంవత్సరాల నుంచి మా ఫ్యామిలీకి సరిపడా వంకాయలు వస్తున్నాయి. మీరు కూడా వీలైన ప్రతి ఒక్కరూ ఇలా పూనింగ్ చేసుకొని ఇలా చేసుకుంటారని ఆశిస్తున్నాను. దీనికి మనం ఎంత ఫుడ్ ఇస్తే అంత తీసుకోగలుగుతుంది, అంత ఫలసాయాన్ని ఇవ్వగలుగుతుంది. నేను ఓన్లీ పశువులు, బాగా మాగిన పశువుల ఎరువు, మట్టి, పశువుల ఎరువు తప్ప ఇంక వేరే నాకు ఇక ఏ ఏం వాడను, వాడాల్సిన అవసరం రాదు. చూడండి సోదరులారా, పూత ఎంత విపరీతంగా ఉందో. చెట్టు చూడండి సోదరులారా, ఎలా ఎర్రలు పడిపోయి ఎంత పెద్దదైందో. మనం ఇలా ఈ కొమ్మలు కనుక కట్ చేసి మనం కోకోపీట్లో కనుక నాటుకున్నట్లయితే మనకి వెంటనే కాపు అందుకోవడానికి అవకాశాలు ఉంటాయి. చెట్టు మొయ్యలేక ఏలబడిపోయింది. Thank you సోదరులారా, ప్రతి ఒక్కరూ ఇలా చేసుకుంటారని ఆశిస్తున్నాను.